హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఈ వీడియోలో ఇది హ్యాండ్స్కి స్టిచ్ చేసిన ఫ్లవర్ డిజైన్ అండి. ఇది ఫ్లవర్ అని చెప్పి నేను ఇలా స్టిచ్చింగ్ చేశాను. అది ఎందుకంటే ఇది శారీకి వచ్చి త్రీ కలర్స్ వచ్చినాయి. ఆ త్రీ కలర్స్ ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి శారీ మొత్తం బ్లౌజ్ కూడా బ్లాకే ఇచ్చాడు. అయితే నేను శారీలో బ్లాకే స్టిచ్ చేయమని చెప్పారు, దాని మీద ఏదైనా డిజైన్ స్టిచ్ చేయమన్నారు. అందుకని చెప్పి నేనైతే ఇలా స్టిచ్చింగ్ చేశానండి. అది చూడండి ఎట్లా అంటే, ఫస్ట్ మనం ఈ కలర్స్ ఏవైతే ఉంటాయో శారీలో ఆ కలర్స్ అన్నీ కూడా ఇట్లా అయితే తీసుకోవాలి. అంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను నేను. మన చాయిస్ అండి, ఇంకా ఎక్కువ వేసుకోవాలి అంటే ఇంకా చిన్నగా తీసుకోవచ్చు, టైం పడుతుంది కదా అని నేను సింపుల్గా కాస్త పెద్దగా తీసుకున్నాను. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీసెస్ని కట్ చేసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండేలాగా వేసుకోండి. ఎందుకంటే ఇది మిడిల్లో కట్ చేశాను, టూ ఫ్లవర్స్ కింద చేయడానికి అయితే ఇలా రెడీ చేశాను అనమాట. ఇది వైటు, గ్రీను, ఈ ఇంకా పింక్ కూడా ఉందండి. నేను పింక్ వేయలేదు. పింకు అది ఇప్పుడు నేను వేసిన రెడ్ కలర్, ఇందులో పింకు రెడ్ రెండు టూ షే టూ షేడ్స్ కనిపి కనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంక ఒకటే కలర్ వేసిస్తాను. అందులో టూ షేడ్స్ ఉన్నాయి. అయితే ఇలా అటాచ్ చేసేయాలి. ఈ పీసెస్ అన్నిటినీ కూడా మనం స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా స్టిచ్ చేసేసుకోండి. సింపుల్గా Patch వర్క్ డిజైన్ అండి ఇది. నేను ఇంకా బాగా స్టిచ్ చేద్దాం అనుకున్నాను. ఈ దీపావళి కొంచెం పండగ హడావిడిలో టైం పడుతుంది, లేట్ అయిపోతుందని చెప్పి ఏం చేశానంటే కాస్త పెద్దగా తీసుకున్నాను. ఇలా మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే కనుక కలర్స్ కూడా దాన్ని బట్టి తీసుకోండి. ఇది కొంచెం నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇది త్రీ కలర్స్ తీసుకోవటం, ఇంకో కలర్ యాడ్ చేయాల్సింది. స్టిచ్ చేసిన తర్వాత అనిపించింది నాకు ఇది త్రీ కలర్స్ అంటే వైటు, గ్రీను, పింకు వచ్చేసరికి రెడ్, రెడ్ పింక్, రెడ్డిష్లో ఉన్న పింక్ ఇది. అయితే ఇది తీసుకునేసరికి ఏమైందంటే జెండా రంగులా వచ్చిందండి, మన జాతీయ జెండా రంగులో అయితే వచ్చేసింది ఇది. అయినా కానీ ఫ్లవర్ డిజైన్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాగుంది కదా, నాకైతే నచ్చింది. కాకపోతే కలర్స్ కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ స్టిచ్ చేసేసుకోవాలి. వన్ ఇంచ్ అయినా తీసుకోండి, లేదంటే హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి. తీసుకొని మనకి ఎంతైతే సరిపడా క్లాత్ని తీసుకొని కట్ చేసుకొని అటాచ్ చేసేసి నేను ఈ ఈ మూడింటిని మళ్ళీ కలిపి స్టిచ్ చేశాను అనమాట. అంటే కొంచెం వెడల్పుగా రావడం కోసం, విడత ఎక్కువ కోసం ఇలా స్టిచ్చింగ్ వేసేసాను. వేసిన తర్వాత నేను ఫ్లవర్ డిజైన్ అయితే మార్కింగ్ వేసాను. అది పూలకుండి డిజైన్ అయితే మార్క్ చేశాను అనమాట. ఇలా మార్కింగ్ వేసేసుకొని, లేదంటే మనం ఈ ఇదే షేప్ కాకపోయినా వేరే ఫ్లవర్ డిజైన్ అయినా మనం ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను కింద క్యాన్వాస్ వేసి అటాచ్ చేశాను, స్టిచ్చింగ్ వేశాను. చూస్తున్నారు కదా, కింద మళ్ళీ క్యాన్వాస్ వేసేసి ఐరన్ చేశాను. ఐరన్ చేస్తే అది అతుక్కుంటుంది కదా. తర్వాత ఇలా నేను స్టిచ్చింగ్ మార్కింగ్ వేసిన తర్వాత స్టిచ్చింగ్ వేశాను. మొత్తం స్టిచ్ చేసేసానండి, ఎక్కడా కూడా ఇది ఓపెన్ ఉంచలేదు. ఎందుకంటే మనం లోపల వైపు కట్ చేసుకొని దీన్ని రివర్స్లో వేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి షేప్ అయితే ఇలా వచ్చింది కదా. ఇందులో వైట్ బదులు ఎల్లో కానీ ఇంకో పింక్ వేరే క పింక్ దగ్గరగా అయిపోతుందని నేను పింక్ వేయలేదు, వైట్ వేసాను. శారీలో వైట్ కలర్ కూడా వచ్చిందండి, అందుకనే నేను ఇలా వేసాను. ఇక్కడ మళ్ళీ వైట్ తీసుకున్నాను దీన్ని రివర్స్లో వేయటానికి. ఇక్కడ ఏదైనా మనం యూజ్ చేయొచ్చు, వైట్ అని ఏం లేదు. కాటన్ వేసాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం స్టిఫ్గా ఉంటుందిలే అని చెప్పి వేసేసాను. ఉంది కదా క్లాత్, అదే వేసాను. ఇలా మళ్ళీ చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
చూడండి, ఫ్లవర్ డిజైన్ మార్కింగ్ వేసాం కదా, కట్ చేసేసాను. చివర ఖర్చు, మనం ఖర్చు ఎక్కడ పాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మరీ ఎక్కువ పెడితే మనం రివర్స్లో వేసినప్పుడు ఫోల్డింగ్ అది ఓపెన్ కాదు, నీట్గా రాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే సింగిల్ పాదం ఎంత అయితే ఉంటుందో ఆ సింగిల్ పాదం అంట అంత ఖర్చు పెట్టేసి కట్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసేసుకోండి. మరీ ఎక్కువ ఖర్చు పెట్టి స్టిచ్ చేసినా మనం మార్కింగ్ చేసింది కరెక్ట్గా డిజైన్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మార్కింగ్ వేసేసుకొని ఫస్టే దాని మీద కట్ చేసాం కాబట్టి కట్ కటింగ్ మీద మనకి ఖర్చు ఎంత పెట్టుకుంటాం అనేది ఒక ఐడియా, అంటే పాదం ఖర్చు ఇంత ఖర్చు పెట్టాలి అని చెప్పి అంత ఖర్చే పెట్టి మొత్తం అంతా స్టిచ్చింగ్ వేసుకోండి. లేదంటే ఫ్లవర్ డిజైన్ కొంచెం హెచ్చు తగులు వస్తుంది. ఓకేనా? ఇలా అయితే కట్ చేసుకోవాలి. చుట్టూ ఖర్చు కట్ చేసుకొని మిడిల్లో కూడా కత్తిరితో కటింగ్స్ పెట్టేసేసి ఇట్లా లోపల వైపు ఖర్చు కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది రివర్స్లో వేసుకోవాలి. ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే కట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో వేయాలండి. ఇలా రివర్స్లో వేయాలంటే సన్నగా ఏదైనా చీపురు పుల్ల కానీ, లేదంటే మగ్గం సూది, లేదంటే చిన్న స్క్రూ ఇలాంటివి ఏదైనా తీసుకొని దీన్ని రివర్స్లో వేయాలి. ఇక్కడ చూడండి, మనం ఎక్కువగా కట్ చేసిన ప్రాబ్లమే, తక్కువ కట్ చేసిన ప్రాబ్లమే. ఎక్కువ కట్ చేస్తే కటింగ్ అయితే కటింగ్ అయిపోతుంది, లేదు అంటే ఖర్చు ఎక్కువ ఉండిపోయి రివర్స్లో కరెక్ట్గా రాదు. దాన్ని చూసి కరెక్ట్గా స్టిచ్చింగ్ ఎక్కడికైతే ఉందో దాని దగ్గరగా కట్ చేసుకోండి. కుట్టు మీద పడకుండా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇట్లా ఖర్చు ఎక్కువ కట్ చేసేసుకొని దీన్ని రివర్స్లో వేసి పైన నీట్గా అయితే రబ్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఇక్కడ నేను చెప్పినట్టు ఏం చేస్తారంటే కలర్స్ మీరు ఇంత వెడల్పుగా పెట్టి స్టి అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేసినా బాగానే ఉంటుంది. కానీ తీసుకునే కలర్స్ మంచిగా అంటే కొంచెం శారీలో ఏ కలర్స్ వచ్చినాయో దానిని బట్టి వేసుకోండి, లేదంటే సింగిల్ కలర్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదైతే నేను శారీలో త్రీ కలర్స్ వచ్చినాయి అని చెప్పి ఆ త్రీ కలర్స్ వేసేసాను. తర్వాత నాకేమనిపించిందంటే వైట్ వేయకుండా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. కస్టమర్ నో చెప్తే దీన్ని ఏముంది, మనం రివర్స్లో దీనిపైన మళ్ళీ స్టిచ్ వేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, దీన్ని స్టిచ్చింగ్ విప్పేస్తే సరిపోతుంది. స్టిచ్చింగ్ విప్పేసి మళ్ళీ వేరే మోడల్ అయినా స్టిచ్చింగ్ చేసేయచ్చు, లేదంటే మోడల్ మోడల్ ఏమి స్టిచ్చింగ్ చేయకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు. శారీలో బ్లాక్ కలరు బ్లౌజే వచ్చింది కదా సేమ్, దానికి నేనైతే ఇలా ఈ తీసుకున్న పింక్ కలరు పైపింగ్ అయితే వేసేసాను. పైపింగ్ ఇచ్చేసి బ్లౌజ్ అయితే రెడీ చేశాను. చూడండి, ఇదిగోండి, ఇది ఇలా శారీలో సేమ్ కలర్ వచ్చిందని చెప్పి ఇలా హాఫ్ అట్ క్లాత్ అయితే తీసుకున్నారు. దానికి మనం ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాం అన్నమాట. మీరు ఇలా సేమ్ ఇదే డిజైన్ కాకపోయినా వేరే డిజైన్లో అయినా మనం స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పైన చక్కగా నీట్గా పైన ఐరన్ చేసేసుకోవాలి. క్యాన్వాస్ వేస్తాం కదా, అది అతుక్కుంటుంది, లైనింగ్ కూడా నీట్గా అణిగిపోతుంది, స్టిచ్చింగ్ బాగా వస్తుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇట్లా పైన పెట్టేసేసి పైన చివరికి అడ్జస్ట్ చివరికి పడేలాగా నీట్గా వేసుకోండి స్టిచ్చింగు. ఇక్కడ కిందనైతే నేను ఫోల్డింగ్ వేసేస్తున్నాను చూడండి, కిందకి రాకుండా కరెక్ట్గా పైపింగ్ పక్కనే వచ్చేలాగా పెట్టేసి ఫోల్డ్ చేశాను. ఇలా మనం ఏ ఏ డిజైన్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. సింగిల్ కలర్ అయినా బాగుంటుంది, లేదా త్రీ కలర్స్ తీసుకున్నా, ఫోర్ కలర్స్ తీసుకున్నా, ఒక ఫైవ్ కలర్స్ వేసుకున్నా చిన్నగా వేసుకోవాలి. ఎందుకంటే మరీ పెద్దగా వచ్చిన హ్యాండ్స్కి బాగుండదు. చిన్నగా వేసుకోండి, మరీ పెద్దదైతే మరీ విడ్త్ ఎక్కువైతే హ్యా చెయ్యి అంతా హ్యాండ్ మొత్తం లూజులో మొత్తం అంతా వచ్చిందనుకోండి అంత బాగుండదు. మనకి హ్యాండ్ ఎంత అయితే కనపడుతుందో స్ట్రైట్ కనిపించేంతవరకే ఫ్లవర్ డిజైన్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే బాగుంటుంది. మరి ఎక్కువ వెడల్పు పెట్టకుండా చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. అర్థమైంది కదండి? మీకైతే మరి ఇది ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి.
ఇక్కడ మనం స్టిచ్ చేసేటప్పుడు చూడండి, లోపలికి నేను గోరుతో వేళ్ళతో లోపలికి తోస్తున్నాను లైనింగ్ని. లైనింగ్ని పైకి కనపడకుండా నీట్గా మనం పైన ఫోల్డింగ్ రాకుండా, అంటే పైకి ఆ వైట్ కలర్ లైనింగ్ వేసాం కదా, ఆ లైట్ ఆ వైట్ కలర్ కనిపించకుండా నీట్గా పైన స్టిచ్ పై క్లాతే కనిపించేలాగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. అందుకే ఇక్కడ నీ నేనైతే నిదానంగా వీడియో చూపించి చూపిస్తున్నాను స్టిచ్చింగ్ చేసి, ఓకేనా. ఇదిగోండి బ్యాక్ అయితే ఇలా వన్ సైడ్ వేసాను, ఇలా టూ హ్యాండ్స్ టూ హ్యాండ్స్కి ఇలా అయితే వేసాను చూడండి. చూసారు కదా, చాలా బాగుందండి. కాకపోతే అది కలర్స్ని బట్టి ఇంకా బాగుండు అనిపించింది నాకు. వైట్ వేయకుండా ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.